Nandyal జిల్లా మహానంది ఫారంలో ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ కళాశాలలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీ వరకు ఇంటర్ కాలేజెస్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్టు association dean doctor K S S Naik గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కళాశాలల ఆవరణాలతో పాటు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కళాశాల ఆవరణతో పాటు nandyal ప్రభుత్వ డిగ్రీ, పిఎస్ఎస్సి, కేవీఎస్సి కళాశాల, ఎస్బీజీ మైదానాల్లో క్రీడలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీల్లో పదమూడు కళాశాలలు పాల్గొంటాయని, ఇందులో ఏడు ప్రభుత్వ, ఆరు ప్రైవేటు కళాశాలలని ఆరు వందల మంది విద్యార్థులు దాదాపుగా పాల్గొంటారని తెలిపారు. ఈ పోటీలకు ఇన్ఛార్జిగా డాక్టర్ శారదా జయలక్ష్మి, సాంబశివరావు, కరుణాక సాగర్, మహానంది దేవస్థానం ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు ఉన్నత అధికారులు పాల్గొంటారని తెలియజేశారు.
బాయ్స్కి గర్ల్స్కి కూడా మొత్తం గేమ్స్ అక్కడ గేమ్స్, స్పోర్ట్స్, లిటరరీ, ఎలక్యూషన్ అన్నీ అక్కడ జరిగాయి, జరుగుతున్నాయి ఇంకా. అయితే మూడో దశలో మొత్తం అంతమంది పద్దెనిమిది వందల మందికి ఒకేసారి చేయలేం కాబట్టి సో మూడు దశలుగా మూడో దశ మహానంది వ్యవసాయ కళాశాలలో ఈ third phase inter collegiate games conduct చేయడానికి యూనివర్సిటీ ఆర్డర్ వేసింది. ఆ నేపథ్యంలో మేము ఇక్కడ గత ముప్పై మూడు సంవత్సరాలుగా ఈ కాలేజీ ఏర్పాటు చేసి కూడా ఇంతవరకు ఇంటర్ కాలేజియేట్ గేమ్స్ ఎప్పుడూ కండక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ అరకొర ఫెసిలిటీస్. ఇప్పుడు వస్తున్న విద్యార్థులు ఐదు వందల ఇరవై ఏడు మంది ఉన్నారు పద్దెనిమిది కళాశాలల నుంచి. ఇక్కడ జరిగే గేమ్స్ ఏంటంటే ముఖ్యంగా క్రికెట్, తర్వాత ఫుట్బాల్, ఇంకా మిగిలినవి ఏంటంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్, అంటే running race, long jump, high jump, shot put, javelin throw, discus throw, ఇంకా ఖోఖో, ఇట్లాంటి కొన్ని గేమ్స్ ఇక్కడ స్పోర్ట్స్లో బ్రిస్ బ్రిస్క్ వాకింగ్ ఇట్లాంటి గేమ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. ఇది పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు మూడు రోజులు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు కండక్ట్ చేయడానికి ఐదు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు, వాళ్ళకు సంబంధించిన పద్దెనిమిది కాలేజ్ కాలేజీల నుంచి ఆఫీసర్స్, స్టూడెంట్ అఫైర్స్, తర్వాత వాళ్ళ యొక్క పీడీలు, ఫిజికల్ డైరెక్టర్స్, తర్వాత వాళ్ళ వాళ్ళ కాలేజ్ బస్సుల్లో వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం రైల్లో ప్రయాణం చేసి పద్దెనిమిదవ తేదీ ఇక్కడ విస్తా వస్తారు. అయితే అంతమందికి అకామిడేషన్, ముఖ్యంగా స్టూడెంట్స్ విద్యార్థులు ఉండడానికి చాలా కష్టమైన పని. ఎందుకంటే దగ్గర దగ్గర ఆరు వందల చిల్లర మంది ఇక్కడికి విచ్చేస్తారు. అయితే మేము అతి కష్టం మీద ఈ ప్రోగ్రాం మమ్మల్ని చేయమన్నందుకు మా మొత్తం ఇక్కడ ఉన్న టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ కమిటీలుగా వేసుకొని మేము అకా అకామిడేషన్ కమిటీ, తర్వాత ఫుడ్ కమిటీ అని, ట్రావెల్ ట్రాన్స్పోర్ట్ కమిటీ అని, కమిటీలుగా వేసుకొని ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ క్రికెట్ పద్దెనిమిది టీమ్స్కి, ఫుట్బాల్ పద్దెనిమిది టీమ్స్ కండక్ట్ చేయాలంటే గ్రౌండ్స్ మన దగ్గర ఉన్నది ఒకే గ్రౌండ్ కాబట్టి మేము ఇప్పుడే మిగిలిన కాలేజీ యొక్క గ్రౌండ్స్ను వెళ్ళి పర్మిషన్ అడిగాము. ఈ తిమ్మాపురంలో ఉండే జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ అడిగితే అది కొంచెం కన్వీనియంట్గా లేదు. అందుకోసము ఈ kurnool రోడ్లో, nandyal నుంచి kurnool రోడ్లో ఉండే పిఎస్సి అండ్ కేవీఎస్సి గవర్నమెంట్ కాలేజీలో పర్మిషన్ అడిగితే వాళ్ళు గ్రౌండ్ ఇస్తామన్నారు. రెండు గ్రౌండ్స్, దాంట్లో ఫుట్బాలు తర్వాత మన యొక్క క్రికెట్ కండక్ట్ చేయొచ్చు పంతొమ్మిది ఇరవై తేదీల్లో. అటనే S P G high school grounds railway station రోడ్లో చాలా బాగున్నాయి. అయితే అది ప్రైవేట్ కాబట్టి వాళ్ళు రోజుకు ఆరు వేల రూపాయల ప్రకారం గ్రౌండ్ వాడుకోవడానికి ఫీజు పే చేయండి అని అడిగారు. అయితే దానికి కూడా మేము ఒప్పుకొని ఇప్పుడే దాంతో కూడా ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత మా కాలేజ్ మూడు గ్రౌండ్స్లోనూ మూడు రోజులుగా ఇక్కడ ఈ గో గేమ్స్ అండ్ కాంపిటీషన్స్ celebrate చేయడానికి నిర్ణయించుకున్నాం. అయితే ఈ ఈ ప్రోగ్రాంలో పంతొమ్మిదో ఇనాగరేషన్ డే రోజు మన వైస్ ఛాన్సలర్ గారు, తర్వాత మన director of students affairs doctor Sambasivarao గారు, తర్వాత మన వైస్ ఛాన్సలర్ డాక్టర్ శారదా జయలక్ష్మి గారు ఈ కాలేజీలోనే ప్రొఫెసర్గా పనిచేసి పదోన్నతి మీద వైస్ ఛాన్సలర్ ఇన్ఛార్జ్ అయ్యారు. ఆమె ఆధ్వర్యంలోనే ఇక్కడ ఇది ఏర్పాటు చేయడానికి వీలైందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా మన డీన్ ఆఫ్ అగ్రికల్చర్ కరుణాసాగర్ గారు విచ్చేస్తున్నారు. అది కాకుండా ముఖ్యంగా మేము ముఖ్య అతిథిగా మన మహానందీశ్వర టెంపుల్ యొక్క ఈవోని చంద్రశేఖర్ రెడ్డిని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నాము ఇనాగరల్ ఫంక్షన్కి. తర్వాత ఏంటంటే ఇరవై ఒకటో తేదీ వ్యాలిడిక్టరీ ఫంక్షన్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆ రోజు ఈ మొత్తం పద్దెనిమిది టీంలో ఎవరైతే విజేతలుగా ఉన్నారో వాళ్లకు ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషను.